మన కోసం మన ఛానల్ T6 news Tandur.
Vikarabad జిల్లా tandur పట్టణం కొడంగల్ రోడ్ మార్గంలోని శ్రీ శివభక్త మార్కండేయ స్వామి జయంతి వేడుకలు సోమవారం అంగరంగ వైభవంగా జరిగాయి. ఉదయం స్వామివారి అభిషేకం అనంతరం ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు లలిత సహస్రనామ పారాయణం గావించారు. పల్లకి సేవ, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పద్మశాలి సమాజం సభ్యులు, కాలనీవాసులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
తమసా పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విస్థితం.
ఇతి క్షేత్రం తదజ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్త ఏతద్విజ్ఞాయ మద్భావాయోపపద్యతే.
ప్రకృతిం పురుషం చైవ విద్యానాది ఉభావపి వికారశ్చ గుణశ్చైవ విద్ధి ప్రకృతి సంభవాన్.
కార్యకారణప్రకృతే హేతు ప్రకృతిరుచ్యతే పురుషా సుఖ దుఃఖానాం భోక్తృతే హేతురుచ్యతే.
పురుష ప్రకృతిస్థో ये భుక్తే ప్రకృతిజాన్ గుణాన్ కారణం గుణసంగోశ్చ సదసద్యోన్నిజన్మతో.
ద్రష్టానుపశ్య చ భక్త భోక్త మహేశ్వరః పరమాత్మేతి చ.
తమసా పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విస్థితం.
ఇతి క్షేత్రం తదజ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్త ఏతద్విజ్ఞాయ మద్భావాయోపపద్యతే.
ప్రకృతిం పురుషం చైవ.